Hi friends, welcome to our YouTube channel. ఈరోజు ఇక్కడ దట్టమైన అడవిలో కుందేళ్ళ వేటకై వెళ్ళబోతున్నాము. రండి, ఇక్కడ కుందేళ్ళు ఏమన్నా కనబడుతుందా? ఎందుకంటే ఇప్పుడు మనం ఉండేది సాయంకాల సమయం కాబట్టి ఖచ్చితంగా కుందేళ్ళు ఉంటుంది. దాంతోపాటు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ విషసర్పాలు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అడుగు వేయాలి. రండి వెళ్తాము. ఇక్కడ చూస్తున్నారు, చాలా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం ఇది. ఇక్కడ చూసారా, వేర్లు కనబడుతుంది కదా. ఈ వేర్లలో నుంచి కూడా పాములు ఒక్కోసారి ఇక్కడ పనుకొని ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మనము వెళ్ళాల్సి ఉంటుంది ఇక్కడ ఈ కుందేళ్ళ వేట కోసము. చూస్తున్నారు మీరు, ఎటు చూసినా పూర్తిగా అడవి ప్రాంతమే ఇది. ఒకవేళ కావాలంటే మీకు ముందు భాగం చూపిస్తాను ఈ కుందేళ్ళ వేట. ఒకవేళ కుందేళ్ళు ఉంటే మాత్రము మనకి కనబడుతుందంటే కానీ మనం దాన్ని పట్టుకోలేము. ఓకే, వెళ్తాం రండి లోపలికి. ఇక్కడ ఇటు ఇటు దారి దారి ఉంది, వెళ్ళొచ్చు. కానీ ఇటుపక్క విష సర్పాలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇటుపక్క చూ చూడండి ఒకసారి. చూస్తున్నారు, ఎటు చూసినా పూర్తిగా ఫారెస్ట్తో నిండుకున్నటువంటి ప్రాంతం ఇది. ఇలాంటి చెట్లలో ఇట్లాంటి చూడండి, ఇలాంటి పై భాగంలోనే ఎక్కువగా పాములు కూడా ఉంటుంది, విషసర్పాలు. దాన్ని కూడా మనం ఒక కంటి వేసి వెళ్ళవలసి ఉంటుంది. మన ధ్యాస అంతా కుందేళ్ళ పైనే ఉండిందంటే మాత్రము ఖచ్చితంగా పాము కాటుకు కూడా గురవ్వాల్సింది వస్తుంది. చూస్తున్నారు, వెళ్తున్నారు. ఈ బాటలోనే ఎక్కువగా కుందేళ్ళు సంచరించేటువంటి ప్రాంతం ఇది. చూస్తున్నారు, ఎటు చూసినా ముళ్ళ పొదలు, అడవి ప్రాంతం ఇది. చూడండి, పూర్తిగా అడవితో కూడుకున్నటువంటి ప్రాంతం ఇది. కుందేళ్ళ కోసము ఉచ్చేసి ఉంటారు. ఆ ఉచ్చులో కూడా కుందేళ్ళు మాటుకుంటుంది. ఒక్కోసారి మాటుకున్న తర్వాత అది పరిగెత్తి వెళ్తుంది. మనుషులను చూసిందంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. రండి చూద్దాం. చూడండి, పక్షుల సౌండ్ అంటే అది అడవి జంతువుల కోసం పక్షుల సౌండా లేకపోతే మనుషుల కోసం సౌండా అని అర్థం కావట్లేదు. రండి వెళ్దాము, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ చూసారంటే దీనినే వెట్టివేరు వెట్టివేరు అంటారు. కుందేళ్ళ వేటకు వచ్చినప్పుడు ఈ వేరు కనబడింది. ఈ వెట్టివేరు ఔషధ మొక్కలతో కూడుకున్నటువంటి వేరు ఇది. చూడండి, రెండు రకాల మొక్కలు ఒకటిగా పెన వేసుకొని పెరుగుతూ ఉంటుంది. చాలా ఔషధం అంటే మనకు ఏదైనా చాలా దీర్ఘకాలపు సమస్యలు ఉంటే ఈ వేరుని ఎండబెట్టి ఇది చేసుకుంటే మన అన్నంలో కానీ ఏదైనా కలుపుకొని తింటే చాలా మంచిది ఇది. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్, ఎగ్జైటింగ్ వీడియోస్ అంతా మనకి రాబోతుంది. తీసుకో కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.